నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే చెక్క పొట్టుతో ఎన్ని ఉపయోగాలు ఉంటాయో వీడియోలో చూసేద్దామా. ఇదిగోనండి, ఇంటి పని చేసిన వారు కానీ ఏదైనా చిన్న చిన్న చెక్క పనులు చేసేవారికి కానీ ఈ రంపం పొట్టు దొరుకుతూ ఉంటుంది కదా. చూసారా, ఇదండి. ఇది మెత్తగా ఉండాలి, గరిగా ఉండాలి అలాంటిది ఏమీ లేదండి. చక్కగా ఎలా ఉన్నా వాడుకోవచ్చు. ఈ రంపం పొట్టును ఉపయోగిస్తే ఉపయోగాలు ఏంటి, అసలు ఇది ఎలా పనికొస్తుంది, మరి దీన్ని ఎలా ఉపయోగించుకుంటే మట్టి మనకి సారవంతం అవుతుంది అన్నది ఇవాళ వీడియో అండి. మరి వీడియోని ఎక్కడా కూడా క్లిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ వివరాలు అయితే వస్తాయి. నేనైతే ఒక ఫ్రెండ్ ఇచ్చిందండి, 3 మూటలు తెచ్చి ఇచ్చారు. నేను ఎప్పటి నుంచో మా వారిని ఈ మూటలు తెమ్మని అడుగుతున్నాను, కానీ తేవట్లేదు. ఇప్పటికి మన ఇంటికి తలుపు తట్టి నేను కూడా వెళ్ళలేదండి, బస్తాల్లోకి ఎత్తి మరీ పట్టుకొచ్చి ఇచ్చిందండి ఒక ఫ్రెండ్. ఇలా మనం ప్రకృతిని కానీ కాపాడుకుంటే, మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ ప్రకృతిని కాపాడుకుంటే ఆ ప్రకృతి మనల్ని కాపాడుతుంది అన్నదానికి నాకు చాలాసార్లు రుజువైతే అయ్యిందండి. నేనైతే ప్రకృతిని నమ్మితే మనకి కోరిన కోరిక తీరుతుంది అని నేను నమ్ముతానండి. దానికి చాలాసార్లు మా తోట రుజువైతే అయ్యింది. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చాలామందికి ఈ చెక్క పొట్టు గురించి చాలా డౌట్లు అయితే ఉన్నాయండి. ఒకటి ఏంటంటే చెద వస్తుందని, మరొకటి దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని కదండి. అయితే మనకి దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఈ చెక్క పొట్టు అండి వర్మీ కంపోస్ట్ చేసే పని చేస్తుంది, తర్వాత కోకోబీట్ చేసే పని చేస్తుంది, ఆ తర్వాత ఇసుక చేసే పని కూడా చేస్తుందండి. ఇంత మంచి కంపోస్టు మరి కోకోబీటు మన ఇన్ని రకాల ఉపయోగపడే చెక్క పొట్టుని ఊరికనే వదిలేస్తామా? దీంతో నాకు పని లేదండి. ఎందుకంటారా, మన స్టోర్లో వర్మీ కంపోస్ట్ ఉంది, కోకోబీట్ ఉంది, అన్ని రకాల ఎరువులు ఉన్నాయి. అసలు దీంతో పనే లేదు. కానీ ఇది మాత్రం మీకోసమేనండి. ఎందుకంటే ఇది దొరికేవారు వేస్ట్ చేసుకోకుండా ఉపయోగించుకుంటారని. నిజానికి ఇది ఒక్కటి ఉంటే చాలండి, మీకు కొంచెం మట్టి ఉంటే సరిపోతుంది. అన్ని రకాలు ఇందులోనే ఉంటాయి. కాస్త వేపపిండి, దానికి బదులు వేపాకున్నా చాలు, చక్కటి మట్టి రెడీ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు అలా సులువుగా తయారు చేసుకునేదే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఇక్కడ నేను 3 మూటలు వేశాను కదండి. ఈ 3 మూటలకే మనం ఇక్కడ ఒక 3 మూటలు మట్టి వేసుకున్నా సరిపోతుంది. కానీ నా దగ్గర 3 మూటలు లేవండి మట్టి. ఇక్కడ నాకు ఒక మూట మూటన్నర ఉందండి. అంటే మన ఈ పొట్టు ఎంత ఉందో అంతా మనకే మట్టి తీసేసిన మట్టి, అది కూడా మనం వాడేసిన మట్టేనండి. అది ఈ వాడేసిన మట్టిని మనం ఇందులో వేసుకుని కలిపేసుకుని మనం బస్తాల్లోకి ఎత్తుకోవచ్చు, లేదంటే దీన్ని మన ఫ్రిడ్జ్ ఉంది కదండి, ఆ ఫ్రిడ్జ్లో వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుని మనం అప్పుడప్పుడు కొన్ని నీళ్లు వేస్తే సరిపోతుంది, చక్కటి కంపోస్ట్ అయిపోతుంది. మీకు ఈ వీడియో మాత్రమండి తప్పనిసరిగా మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. నేను అన్న మాట ప్రతి మాట అవునా కాదా అన్నదే మీకు ఈ వీడియోలో చెప్పిన ప్రతి మాట ఉపయోగపడిందా లేదా అన్నదే. కంపోస్ట్ తయారయ్యాక మీరు కొంచెం తయారు చేసుకుని కంపోస్ట్ తయారయ్యాక దాని ఉపయోగం వచ్చిందా లేదా అన్నదే మాత్రం నాకు చెప్పడం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఇది ఫస్ట్ టైం అయితే కాదండి. నేను మీకు ఈ వీడియోలో ఒక ఇల్లు కూడా చూపిస్తాను. ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు మనకే ఒక 8-10 బస్తాలండి మనకప్పుడు. మన బుజ్జి తోట చాలా చిన్నదే. అప్పుడు అక్కడి నుంచి నేను తెచ్చుకుని కౌరంపగానే మన ఇంటి పక్కనేనండి, అదేనండి ఇంటి వెనక, ఆ ఇంటి వెనక ఉన్న అక్కడి నుంచి తెచ్చుకుని నేను మట్టి అది కలుపుకుని పక్కన పెట్టేదాన్ని. అలా పెట్టి కంపోస్ట్ చేసుకున్నాక మొక్కలకి కంపోస్ట్గా వాడుకునేదాన్ని. అలా కాకుండా మనం కొత్తగా మొక్కలు ఏమన్నా రెడీ చేసుకుంటే ఆ మొక్కలకి కూడా మట్టిగా రెడీ చేసుకునేదాన్ని. అన్నీ కలుపుకుని ఒక పక్కన పెట్టి ఆ తర్వాత దాంట్లో కొన్ని మొక్కలు వేసేదాన్ని. ఎక్కువగానండి నేను బియ్యం బస్తాల్లో వేసుకుని మట్టి ఇది కలుపుకొని బియ్యం బస్తాల్లో వేసుకుని పక్కన పెట్టేదాన్ని. అది కంపోస్ట్ అయ్యాక, అంటే మనకి ఎరువు బాగా అవ్వాక అప్పుడు దాన్ని ఉపయోగించుకునేదాన్ని. ఇప్పుడు మనం తయారు చేసేది కూడానండి మట్టి ఎక్కువైతే నేరుగా పెట్టేసుకోవచ్చండి. మీకు అది కూడా చెప్తాను. ఒకవేళ మీకు నేరుగా కుండీల్లో ఎత్తుకుంటాం అమ్మ అనుకుంటే మీకు అది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. రెండొంతులు మట్టేసుకోండి, ఒక వంతు ఇది కలుపుకోండి, కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఒక నెల రోజులు పోయాక మొక్కను వేసుకోండి. లేదు అంటే మాత్రం మీకు ఇది నేను తక్కువ మట్టి కలుపుతున్నాను కాబట్టి దీనికి కంపల్సరీగా మనం కాస్త మట్టి అయితే కలుపుకోవాలి. అంటే మనకి ఇది ఇలా మట్టి తక్కువ కలుపుతుంటే బలమైన కంపోస్ట్గా తయారవుతుంది. ఈ మట్టి కలపకపోతే కంపోస్ట్ తొందరగా అవదండి. అలానే మీకు అందరికీ ఒక డౌట్ ఉందన్నాను కదండి, సెద వస్తుందని. నిజానికి మా పెరట్లో అంటే నేను మా ఇంటి గోడవారన అంటే బయట పెవారి బయట కాస్త చోటు ఉంది కదా, అందులో నేను కొన్ని మొక్కలనైతే పెంచుతున్నాను. ఎప్పుడైనా తప్పు జారి ఏ చెక్క ముక్కలాడిదన్నా ఆ మొక్కల్లో పడింది అనుకోండి, ఎదురుగార గుచ్చితే చాలండి, తెల్లారేసరికి నాకు అక్కడికే ఇవైతే వచ్చేస్తూ ఉంటాయి. కానీ మన డాబా మీద అంటే ఈ టెర్రస్ మీద ఎక్కడా కూడానండి ఎదురుగర్రలతో స్టాండ్లు చేశాను, మొక్కల్లో ఎదురుగర్రలను గుచ్చుతాను, అంటే బ్యాంబోస్ ఈ కర్రలను గుచ్చుతాను, చెక్క పుల్లలో కర్రలో అన్నీ వేస్తా. అలానే ఒకప్పుడు మలిసింగా కూడా ఇదే వేసా.
నేను అది కూడా ఒక వీడియో చేశానండి, ఎప్పుడో పాత వీడియో, మరి ఇది తెలియదు అనుకోండి, చాలామంది చూసి ఉండరు, ఆ వీడియోలో కూడా వాయిస్ బాగోదో. ఇది మలిసింగా వేసుకోవచ్చు, తర్వాత మొక్కలకే కంపోస్ట్గా వాడుకోవచ్చు, ఆ తర్వాత కోకోబీట్గా వాడుకోవచ్చు. కానీ కోకోబీట్ వెంటనే వాడేసుకుని మనం మొక్కల్ని పెట్టేస్తాం, అది ప్రాసెస్ చేస్తారనుకోండి. కానీ ఇది అలా కాదండి, కొన్నాళ్ళు దీన్ని మగ్గనివ్వాలి. వెంటనే వేస్తే వేడి పుడుతుంది. మలిసింగా ఒక గుప్పుడు వేసుకుంటే పర్వాలేదు, కానీ వేడి పుడుతుంది. అందుకని ఇది వేడి అంటున్నారు. కంపోస్ట్ అయిపోతే ఏ వేడి ఉండదండి. చూశారు కదా, ఇలా మనం ఇన్ని రకాలుగా ఉపయోగపడే ఈ రంపం పొట్టుని వదులుతామా చెప్పండి? అది కూడా మన ఇంటికి తలుపు తట్టి మరీ వచ్చిందండి. వాడుకుంటావా అమ్మ, కావాలా అని. కావాలా తల్లి, ఎందుకు వాడుకోను, ప్రేక్షకులకు కూడా నేను ఉపయోగపడే వీడియో చేస్తాను. ఎప్పటి నుంచో వారికి ఒక వీడియో చెయ్యాలని అనుకుంటున్నాను, కానీ అవ్వలేదు అనేసి నేను హ్యాపీగా. కానీ ఇది తెచ్చి 20 రోజులు అవుతుందండి. నాకే వీడియో చేయటానికి ఇబ్బంది ఏం లేదు కానండి, అక్కడ నేను కంపోస్టు అవ్వలేదనండి, ఆ ఫ్రిడ్జ్ ఖాళీ అవ్వలేదని పక్కన పెట్టాను. ఇప్పుడు మనం దాంట్లో వేసేద్దాం. ఇంతేనండి. ఇలా కలిపేసుకుని మనం ఇప్పుడు సిమెంట్ కలుపుతారు కదండి ఇల్లు పని చేసేటప్పుడు, సేమ్ అదే మాదిరిగా మనం దీన్ని కలిపేసుకోవటమే. చూసారు కదా ఎలా కలిసిపోతుందో చక్కగా. ఇలా కలిపేసుకుని మనం ఒక్కొక్క గంప పట్టుకెళ్ళి వేసేసుకోవచ్చు, లేదంటే ఆ ఫ్రిడ్జ్లో లేరు లేరుగా వేసుకోవచ్చు. మనకి ఇది ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఇలా కలుపుతున్నానండి, లేదంటే లేరు లేరుగానే వేస్తాను ఆ ఫ్రిడ్జ్లో. మరి కలిపేద్దాం, ఆ ఫ్రిడ్జ్లో అయితే వేసేద్దామా? మరి అలా వేసేసుకుని మరి అప్పుడప్పుడు కొన్ని నీళ్ళు, లేదంటే OWDC నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. చూసారా, మన బుజ్జి తోటకి వెనకాల ఉన్న బిల్డింగ్ అండి. ఆ బిల్డింగ్ కట్టినప్పుడు 10 మూటలు మనకి ఇచ్చారండి. దాన్ని నేను ఉపయోగించాను, మన తోటలో చాలా మొక్కలకి వేశాను. అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా నేను తెచ్చుకుంటూ ఉండేదాన్నండి. అవి కూడా మనకు ఒక 10 మూటలు వచ్చి ఉంటుంది. అలా నేను మన తోటలో కోకోబీట్ లేకుండా మొక్కలు పెంచడం జరిగింది. అయితే అది కోకోబీట్ లేకుండా పెంచేసానని నాకు గొప్పతనం కాదండి, అది దానికి కారణం ఈ చెక్క పొట్టు. చాలామంది తెలిసి తెలియక ఏవేవో చెప్తున్నారు, వేడి చేసేద్దని అలాగని ఇలాగని. కానీ వేడి చేసేస్తుంది అన్నమాట ఎంతవరకు వాస్తవమో, ఇది కంపోస్ట్ అయ్యాక మన మొక్కలకు ఉపయోగపడే విధానం కూడా అంతే గొప్పదండి. మన తోటకు ఇప్పటికి నేను ఒక 20 మూటలను ఉపయోగించాను. కోకోబీట్ ఇప్పుడంటే వాడుతున్నాను, కానీ ఒకప్పుడు కోకోబీట్ అయితే నాకు అది తెచ్చేవాళ్ళు లేరు, అది ఎక్కడ దొరుకుతుందో కూడా నాకు తెలియదండి, ఆన్లైన్ నాకు తెలియదంతా. అందుకే నేను ధైర్యంగా చెప్తున్నాను, మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ చెక్క పొట్టుని వాడుకోవచ్చు. ఈ చెక్క పొట్టు కలపడం ఎంతో పెద్ద కష్టమేం కాదండి, కలిపేశాను. కానీ అక్కడ నేను ఫ్రిడ్జ్లోంచి కంపోస్ట్ తీయటమే కష్టం అండి నాకు. తీసేద్దాం మరి ఇంకా.
ముందుగా మనం చేయవలసింది ఏంటంటే అండి, ఇక్కడ మన కంపోస్ట్ అండి. ఇది ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, ఇంకా వేరే వేరే రకాలు. నాకు పాత వీడియో చూస్తేనే కానీ ఇందులో ఏమేసానో తెలియదండి. బాగా గుర్తు ఎల్లుల్లిపాయ మూటలు మాత్రం 3 వేసానండి. మరి కత్తిమాయి ఏమేసానో, మరో అంతకుముందు ఏమేసానో నాకు వీడియో చూస్తేనే కానీ గుర్తే ఉండదు. మరి ఇది ఎంత బాగా రెడీ అయిందో చూడండి. పైన మాత్రం నేను ఆవు ఎరువు వేసానండి. ఎందుకంటే ఈ కంపోస్ట్ ఇంకా మరింత బలంగా తయారవ్వాలన్న ఉద్దేశంతో. అయితే వర్షానికి తడిసిందండి. మరి ఈ కంపోస్టు తీస్తేనే కానీ మనకి ఇంకా కంపోస్ట్ భద్రపరచడానికి లేదు. అందుకే దీన్ని బయటికి తీసేసి నేను దాన్ని ఇక్కడ నింపేస్తానండి. అంతా కలిసి మనకి ఇంత అయ్యిందండి. ఇది ఒక 10 దగ్గర దగ్గర 7-8 బస్తాలు ఉంటుందండి. ఉల్లిపాయలు అయితే, ఎల్లుల్లిపాయలు అయితే, ఇంకా ఏవేవో మొత్తానికి కలిసి 2 బస్తాలు అయితే వచ్చిందండి. చూసారా? అంతేనండి, మనం ఎంత వేసినా వచ్చేది మనకి 2 బస్తాలే. ఇది మనకి రంపం పొట్టు కాబట్టి ఎక్కువ వస్తుందని అనుకుంటున్నా. మరి మీరు అలా చూస్తూ ఉండండి, ఎంత నెల రోజులకి ఇట్టే వచ్చేస్తుంది. ఎంత అయిందో కూడా మీకు లెక్క చూపిస్తా. దీనికి మాత్రం వర్షపు నీళ్ళు రాకుండా చూసుకోండి. దీనికి ఒక కవర్ అయితే వేస్తే మనకి బలం పోకుండా ఉంటుంది. ఇలా నేను భద్రపరుచుకున్నానండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక్కొక్క మూట తీసుకుని వేసుకోవచ్చు. చూసారా, ఫ్రిడ్జ్ అంతా ఖాళీ అయితే అయిపోయింది. ఇది ఖాళీ చేయటానికే ఈ వీడియోని 20 రోజుల నుంచి నేను బ్రేక్ అయితే వేస్తున్నానండి. అయితే దీనికి కన్నం లేదు. మనకే కూలింగ్ వాటర్ నుంచి వేస్ట్ నీళ్ళు వచ్చే ఒక కన్నం ఉంటుంది కదండి, ఆ కన్నమే దీనికి కన్నం ఉంది. దానికి నేను మన కూరు పోకుండా ఈ సంచి అయితే వేస్తూ ఉంటాను. ఇప్పుడు ఆ నీళ్ళు మనకి వర్షం వచ్చినా మనం వేసిన నీళ్ళైనా ఏమన్నా ఉంటే ఇలా కొంచెం వాలుగా పెట్టానండి. ఈ డబ్బాలోకి పడుతూ ఉంటుంది. మనకి డాబా మీద ఒక్క నీళ్ళు చుక్క కూడా పడకుండా ఉంటుంది. అలానే ఈ మూల నేను ఈ కుండీ పెట్టడానికి కారణం మరొకటి ఉందండి. మాకు కరెంటు తీగలు ఎలా ఉన్నాయి చూసారా? పిల్లలు ఏదన్నా ఇక్కడ మేము గొట్టమైతే వేయించాము. అయితే ఇక్కడ వేయటానికి కుదరదు కదండి. అందుకని మా పార్ది వాళ్ళు వచ్చిన వాళ్ళు ఆడుకుంటారు. ఈ ప్లేసు మనకి నిండుగా ఉంటే ఆడుకోవటానికి కుదరదు. అందుకే ఇక్కడ నేను ఈ కుండీలను అయితే సర్దేసి దీన్ని కాస్త లెక్క కవర్ అయితే చేశానండి. చేయటం వలన ఆ మూలకి వెళ్ళే పని ఉండదు, అక్కడికి వెళ్ళినా అందవు కూడా. ఇలా చిన్న ప్లాన్ వేసుకోవటం వలన మనం పిల్లలకి కొంచెం సేఫ్గా ఉంటాం కదండి. అలానే ఇది గోడ అండి. ఈ గోడ మీద మూలనే మనకి బరువైన భయం లేదు. అలా మనం దీన్ని నింపేసుకుందాం. ఇప్పుడు ఇది మనకి చెక్క పొట్టే కాబట్టి మనకి నెల రోజులకే కంపోస్ట్ అయితే అయిపోతుందండి. మనం దీంట్లో మన కొమ్మలు కానీ కర్రలు కానీ వేసామంటే అది కంపోస్ట్ అవ్వదు, ఇబ్బంది పడవలసి ఉంటుంది. అందుకే నేను ఇంకేమీ వేయట్లేదండి. అడుగున కన్నం ఉంది కదా, అక్కడ మనం సంచి వేసాం కదండి, ఆ సంచి పైన ఈ పీస్ అయితే వేస్తున్నాను. మన పెరట్లోని పోజేసిన ఆకులు అయితే ఉన్నాయి.
అవి సీతాఫల ఆకులండి. ఇది మనకి మంచిగా వేపపిండి ఎలాగైతే ఉపయోగపడుతుందో అలా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ ఎండిపోయి కంపోస్ట్కి రెడీగానే ఉన్నాయి. ఇవి అడుగును వేసేసుకుందాము. అలానే ఇందులో కొంచెం వేపపిండి కూడా వేసుకుంటే మంచిదండి. మనం పైన కొంచెం ఒక గుప్పుడు వేద్దాము. ఎందుకంటే మనం కంపోస్టులు తయారు చేసినప్పుడే కొంచెం బలమైంది చేస్తే మనకి చాలా ఆరోగ్యంగా మొక్కలు ఉంటాయని ఒక చిన్న ఆలోచన అంతేనండి. కంపోస్ట్ అయితే అయిపోయింది. నీరు తగిలితే కంపోస్ట్ అయిపోతుందండి. నీరు తగలింది అలానే ఉండిపోతుంది. ఇప్పుడు మనం ఇది మాత్రం వేసేద్దామండి. ఇలా వేసేసి మొత్తం OWDC వేద్దామండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఏమి ఇవ్వను. మనకి నెల రోజుల నాటికి కంపోస్ట్ అయితే అయిపోతుంది, మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇది నీటి మట్టి తగలగానే నీరు తగలగానే కంపోస్ట్ అయితే అయిపోతుందండి. అలానే కుదిరితే మనం పైన కొంచెం ఆవు ఎరువు కూడా ఇచ్చుకుందాం. చెప్పాను కదండి, మనం ఇలా ఇవ్వటం వలన మరింత బలం అవుతుంది అంతే. ఇలా డబ్బాతో తెచ్చండి, మనం లేరు లేరుగా వేసేయటమే. ఇందులో కొంచెం బూడిద కూడా వేసుకోవచ్చండి, బొగ్గులు కూడా వేసుకోవచ్చు. మన బొగ్గులు నేరుగా మొక్కలకి ఇవ్వకూడదు, కానీ ఇందులో వేసుకుంటే అవి మన పోషకాలని భద్రపరుస్తుందండి, చక్కగా మన మొక్కలకి అందిస్తుంది. చిన్న బొగ్గు, పొయ్యి బూడిది ఉంటే కూడా ఇందులో వేసుకోవచ్చు. వేరుకుళ్ళు లాంటి వాటిని రానివ్వకుండా కాపాడుతుంది బూడిద. చూసారా ఎంత నింపుగా వేసేసాను. ఇప్పుడు మనం దీనికి OWDC నీళ్ళు, అలానే ఇందులోంచి వచ్చిన వాటర్ అయితే ఉందండి, నేను కుండలో భద్రపరిచాను, ఆ నీళ్ళు కూడా ఇద్దాము. ఇది కంపోస్ట్ తయారైన నీళ్ళు కాబట్టి మన మొక్కలకే మంచి ఉపయోగాలు ఉన్నాయండి. అలానే మనీ ఇప్పుడు కంపోస్ట్ తయారయ్యి దీనికి కూడా ఆ నీళ్ళు చాలా బాగా పనికొస్తాయి. రెండు OWDC ఇది కలిపి ఇద్దాం. ఇది OWDC నీళ్ళండి. ఈ నీళ్ళకి మనం ఇప్పుడు ఆ నీళ్ళు కలుపుదాము, ఈ నీళ్ళు కలుపుదాము. ఈ రెండు కలిపి మనం దీనికి వేస్తే మరింతగా మనకి తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా వేసుకుని ఈ నీళ్ళని మనం చక్కగా మొత్తం అంతా కూడా ఇలా చిలకరించేస్తానండి. వీడియో చేతిలో ఉందని నేను ఇలా వేస్తున్నాను. ఇలా వేసుకుని మనం మనీ ఒక 10 రోజుల వరకు నీళ్ళైతే వేయొద్దండి. 10 రోజులు పోయాక మరోసారి వేద్దాం.
ఇది చాలా మంచి రిజల్ట్ అండి. నేను ఇది కొత్తగా ఏం చేయట్లేదు, నేను ఇది ఒక 6 సంవత్సరాల నుంచి చేసేదేనండి. ఎందుకంటే అక్క వాళ్ళకి మిషన్ ఉంది, వెళ్ళినప్పుడల్లా ఒక బస్తా పొట్టు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అలానే ఇక్కడ మనకి కొత్త ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా మనకి ఇస్తుంటే తెచ్చుకుంటూ ఉంటాను. ఇదివరకు నేను వాడే కోకోబీట్ అయితే ఇదేనండి. వర్మీ కంపోస్ట్ కూడా ఇదేనండి. నేను వర్మీ కంపోస్ట్ కూడా నాకు తెలియదు, చేస్తే కిచెన్ కంపోస్టు, లేదంటే ఇలా తయారు చేసుకున్నదే. పేడ ఎరువు కూడా మా వారు తెచ్చేవారు కాదండి. నేను ఇలాగా, ఎందుకంటే ఇంట్రెస్ట్ నాదే, అందుకే మరి అందరినీ అన్నీ తెమ్మంటే మాని పాడేయండి అంటారు. అందుకే ఎవరికి ఏమీ పనులు చెప్పకుండా నాకు ఉన్నంతలోనే పెంచుకోవటం అలవాటు చేసుకున్నాను. అదే వీడియో రూపంగా చెప్తూ ఉంటాను. చూసే వాళ్ళకి ఇది వేలనగా ఉండొచ్చు, అయితే ఈ దొరికిన వారికి ఇది ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశం, కొనుక్కోలేని వారికి ఎదురింటికాడో పక్కింటికాడో ఉన్నదాన్ని తెచ్చుకుని వాడుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయటం జరిగిందండి. మరి మీకు ఈ వీడియో ఎలా ఉపయోగపడిందో అన్నది మాత్రం నాకు కామెంట్లో తెలియజేయండి. ఎప్పుడు చెప్పే మాటేనండి, మా వజ్రాల గని మా మొక్కలకి అంతే. ఇది కొంచెం దగ్గరికి నొక్కేస్తే సరిపోతుందండి. మనకి దీని మీద ఏదైనా కవర్ చేసుకుంటే వర్షపు నీళ్ళు వెళ్లకుండా ఉంటుంది. అయినా మన కింద నుంచి వచ్చే నీళ్ళకి మాత్రం ఒక డబ్బా అయితే పెడతానండి. ఈ నీళ్ళని నేను ఎప్పటికప్పుడు భద్రపరుస్తూ ఉంటా. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇదే. చూసారా, మనకి ఫ్రిడ్జ్ అంతా కలిసండి. ఇది 3 బస్తాలు ఏమోనండి చెక్కపొట్టు, 2 బస్తాలు మట్టి వేసాం కదండి. మనకి కరెక్ట్గా 4 బస్తాలు అయితే పట్టిందండి. మరి ఇది మిగిలిపోయింది, దీన్ని నేను సంచిలోకి ఎత్తేసుకున్నాను. ఇదివరకు నేను కంపోస్ట్ ఇలాగే చేసుకునేదాన్నండి. ఇలా నీళ్లు వేసుకుని దీన్ని ఒక పైన ఏదో స్టాండ్ మీద 2 ఇటుకల మీద పెడితే వాటర్ కిందకి ఏమన్నా ఉంటే వచ్చేస్తూ ఉంటుంది. వర్షానికి తడవకుండా దీని మీద పైన ఏదో ఒకటి కవర్ చేసుకుంటా. ఇలా చెక్క పొట్టుతో మనం కంపోస్ట్ చాలా బాగా చేసుకోవచ్చు, చాలా బాగా అవుతుంది కూడా. నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక వీడియో చేశాను, అందులో కూడా తయారైంది చూపించాను మీకు. అది కుదిరితే నేను స్టోరీలో పెడతానండి, ఎందుకంటే మీకు ఒక ఐడియా వస్తుంది. అక్కకి పసుపు ఈ చెక్క పొట్టుతోటే నేను తయారు చేసిన మట్టితో పసుపు పెట్టాను, చాలా బాగా వచ్చింది. మరి మీకు ఒక ఐడియా ఉంటుందని అనుకుంటున్నా. అలానే మనకి నేరుగా మట్టి కలుపుకోవాలి అనుకున్న వారు సగం మట్టి సగమేమో ఇది వేసుకుంటామండి. నేరుగా మట్టి కలుపుకోవాలి మనకు, మరి ఇంకా కంపోస్ట్లో ఏమేమి చేసుకోలేము అనుకున్నవారండి, ఇలా సగం మట్టి, ఇది పాత మట్టి కాబట్టి ఇసుక అవసరం లేదు. అదే కొత్త మట్టి అయితే మనకి కొంచెం ఒక గుప్పుడు ఇసుక వేసుకోండి, ఒక గుప్పుడు మనకి వేపపిండి వేసుకోండి. వేసుకుని దీన్ని ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుని ఒక నెల రోజులు మాత్రం ఈ కుండీని పక్కన పెట్టేయాలి. ఇందులో వేస్తే తోటకూర గింజలు తప్ప ఇంకా ఏమి వేసినా బతకవండి. వేడి అంటున్నారు చూసారా, ఆ వేడే ఉండొచ్చేమో.
అలా చేసి పక్కన పెట్టాక నెల రోజులు పోయాక మీరు ఏమేస్తారో మీ ఇష్టం అండి, చక్కగా వేసుకోవచ్చు. ఇలా కలిపి పక్కన పెట్టిన అప్పుడప్పుడు కొన్ని నీళ్ళు వేస్తే మట్టి రెడీ అయిపోతుంది. ఎప్పుడు మొక్క పెడదాం అనుకుంటున్నారో ఆ మొక్కని మట్టిని ఒకసారి కిందకు పోసా లేదా తిరగేసా మనం మొక్క వేసేసుకోవచ్చు. ఇలా చేయటం వలనండి ఇటు మనకి ఇందులో వర్మీ కంపోస్ట్ వేయవలసిన పని లేదు. చెక్క కదండి, మనకే మన మొక్కే కదండి, ఇదే కంపోస్ట్ అయిపోతుంది. మనం ప్రతి మొక్కనే కంపోస్ట్ చేసుకుంటున్నాం కదా, ఇది చిన్న చిన్న రద్దు అంతే. మన మొక్కలు చిన్న చిన్న కర్రలను కూడా కంపోస్ట్ చేస్తున్నాం కదా, ఇది చక్కగా నరికిన రద్దు అంతే. ఇది మనకి వేయటం వలన వర్మీ కంపోస్ట్తో పని లేదు, కోకోబీట్తో పని లేదు. మట్టి ఎంత స్మూత్గా ఉంటుందోనండి. మీకు అవ్వాక చూపిస్తాను, లేదంటే అక్క వాళ్ళ ఇంటికాడ చేసిన వీడియో కూడా మీకు స్టోరీలో పెడతాను, మీకు కనిపిస్తుంది చూడండి. ఇలా మనం బకెట్లోకి ఎత్తేసుకుని పక్కన పెట్టడమే. కుదిరితే 2 తోటకూర గింజలు వేసుకోండి, లేదంటే లేదు అంతే. అప్పుడప్పుడు నీళ్ళు వేయండి, అంటే వారానికి ఒక్కసారి వేయండి. వర్షానికి మాత్రం దీన్ని పెట్టకండి. వర్షానికి పెడితే పోషకాలన్నీ పోవచ్చు, లేదంటే ఇది బేగా కంపోస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇదండి, చీకటి కూడా పడిపోయింది. వీడియో చాలా లెంత్ అయిందని ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే ఇంత ఇన్ఫర్మేషన్ చెయ్యాలి అంటే నేను ఇంత చెప్పాలి తప్పదండి. మరి
చూశారు కదండి, కొండ మామిడి కాయలైతే ఇలా ఉన్నాయి. మీరు ఎలా ఉపయోగిస్తారు అన్నది నా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.